Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు లోభికి గుణపాఠం. ఒక ఊళ్ళో శ్రీపతి, జగపతి అని ఇద్దరు యువకులు ఉండేవారు. శ్రీపతి సంపన్నుడు, జగపతి పేదవాడు. అయినా ఇద్దరికీ మంచి స్నేహం ఉండేది. ఒకనాడు వాళ్ళిద్దరూ కలిసి గ్రామాంతరం వెళుతుంటే ఒక ఊరి బావి వద్ద ఇద్దరు ఆడపిల్లలు చేదలతో నీరు తోడుకుంటూ కనిపించారు. శ్రీపతి తన మిత్రుణ్ణి ఒక చెట్టు నీడన ఉండమని తాను దాహం తీర్చుకునేటందుకు బావికేసి నడిచాడు. అంతలో అతనికి ఆ ఆడపిల్లలు మాట్లాడుకునే మాటలు వినిపించాయి. శ్రీపతి అంత దూరంలో ఆగి వినసాగాడు. రంగు చీర కట్టుకున్న పిల్ల తెల్ల చీర కట్టుకున్న పిల్లతో, లక్ష్మి, నిజం చెప్పు, నువ్వు ఎలాంటి మొగుడు రావాలని అనుకుంటున్నావు అన్నది. అనుకోటానికేం రోహిణి, నాకు పెద్ద కోరికలే ఉన్నాయి. బోలెడు నగలు చీరలు కావాలి, పెద్ద మేడ ఉండాలి, పనివాళ్లు ఉండాలి, భోజనంలోకి చాలా కూరలు పిండి వంటలు కావాలి. మనం కావాలి అనుకున్నవన్నీ దొరుకుతాయా అన్నది లక్ష్మి. రోహిణి నిట్టూర్పు విడిచి, నాకు అలాంటి కోరికలు ఏవీ లేవు. ఉన్నదానితో తృప్తి పడటం ముఖ్యం. నగలు చీరలు ప్రాప్తాన్ని బట్టి వస్తాయి. తిండి లేకే తిండికేమిటి, ఇంత గోంగూర పచ్చడి చాలు, జిహ్వ చాపల్యం ఇన్ని బఠానీలు తిన్నా తీరుతుంది అన్నది. ఈ మాటలు విన్న శ్రీపతికి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి కావలసిన వాళ్ళలాగే ఉన్నారు. రోహిణి వంటి భార్య తనకు వస్తే దుబారా ఖర్చు ఉండదు. లక్ష్మి వంటి భార్య వస్తే పేదవాడైన జగపతి ఎలా తట్టుకుంటాడో చూడాలన్న దుర్బుద్ధి కూడా శ్రీపతికి కలిగింది. అందుచేత అతను జగపతి దగ్గరికి తిరిగి వచ్చి, బావి దగ్గర ఆడపిల్లలిద్దరికీ పెళ్లి కాలేదులాగా ఉంది, మనం కూడా పెళ్లి చేసుకుందామనుకుంటున్నాం కదా. రంగు చీర కట్టుకున్న పిల్లను నేను చేసుకుంటాను, తెల్ల చీర కట్టుకున్న పిల్లను నువ్వు చేసుకో, సరేనా అన్నాడు. జగపతి సరేనన్నాడు. స్నేహితులు ఇద్దరూ ఆ పిల్లలకేసి వెనకగా ఊళ్ళోకి వెళ్ళి పెళ్లి ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలు ఫలించాయి. పెద్ద కోరికలు గల లక్ష్మి జగపతిని పెళ్లాడి అతని పూరి కొంపలో అడుగుపెట్టింది. ఏ పెద్ద కోరికలు లేని రోహిణి శ్రీపతిని పెళ్లాడి అతని పెద్ద మేడలో అడుగుపెట్టింది. రోహిణి శ్రీపతి ఇంట అడుగు పెడుతూనే ఇల్లంతా కలియజూసి, ఇంత ఇంట్లో ఒక్క నౌకరు కనిపించడేమిటి అంది. శ్రీపతి తేలికగా నవ్వేసి, నౌకరెందుకు, జీతం దండగా, మన పనులు మనమే చేసుకుంటే పోలేదా? ఇది వరకు ఒక నౌకరు ఉండేవాడు, మాన్పించేశాను. నువ్వున్నావుగా, ఇద్దరము చెరొక పని చేసుకుందాం అన్నాడు. రోహిణి వంటకు ఉపక్రమిస్తూ, ఏం కూరలు వండమంటారు, పిండి వంటలు ఏం చేయను అని భర్తను అడిగింది.
కూరలు అంటావేమిటి? అన్నంలోకి కాస్త గోంగూర పచ్చడి చాలదు? పిండి వంటలు దేనికి? కావలసిన బఠానీలు కాసిన్ని పట్టుకు వస్తాను, వాటితో నోటి ఉబలాటం తీరుతుంది అన్నాడు శ్రీపతి. ఆ రాత్రి రోహిణి తన భర్తతో, మనకు ఇంత సిరి సంపద ఉన్నది కదా, నాకు మంచి మంచి చీరలు నగలు తెచ్చిపెట్టండి అంది. దానికి శ్రీపతి, ఇదిగో నువ్వు ఇలా అడగకూడదు. సిరి ఉన్నంత మాత్రాన దండుగా ఖర్చులు చేయకూడదు. చీరలు నగలు దేనికి, తృప్తి ఉండాలి అన్నాడు. వట్టి లోబి అని రోహిణి తన భర్తను తిట్టుకుంది. మర్నాడు శ్రీపతి నిద్ర లేచేసరికి ఇంట్లో నలుగురు మనుషులు పనుల మీద తిరుగుతూ కనిపించారు. ఎవరు మీరు, ఇక్కడేం చేస్తున్నారు అని అతను వాళ్లను అడిగాడు. పని మనుషులం బాబయ్య, అమ్మగారు ఇవాళ నుంచి మమ్మల్ని పనిలోకి రమ్మన్నారు అన్నారు వాళ్ళు దండాలు పెట్టి వినయంగా. ఏమిటి, ఏకంగా నలుగురే? పొండి, మిమ్మల్ని నేనెక్కడ భరిస్తాను అని శ్రీపతి అరిచాడు. అంతలో రోహిణి వచ్చి భర్తతో శాంతంగా, మీరు ఊరుకోండి, ఈ నలుగురినేమిటి, నలభై మంది నౌకర్లను భరించే శక్తి ఉన్నది మనకు అని నౌకర్లతో, ఇక్కడెందుకున్నారు, వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి అని పంపేసింది. శ్రీపతి భోజనానికి కూర్చోగానే వంటవాడు వచ్చి నాలుగు కూరలు పిండి వంటలు వడ్డించాడు. నా కొంప గుల్ల అవుతుంది అని శ్రీపతి అరిచాడు. ఇష్, ఊరుకోండి, పనివాళ్ళు నవ్విపోతారు. మనం ఇంత తిని ఇతరులకు ఇంత పెట్టగలం, ఎందుకు బాధపడతారు అన్నది రోహిణి. మరో నాలుగు రోజులు గడిచాక రోహిణి రకరకాల బట్టలు నగలు కొని తెచ్చి తన భర్తకు చూపింది. వాటిని చూసి శ్రీపతి, బాబోయ్ నేను బికార్నైపోయాను అంటూ బావురుమని ఏడ్చాడు. రోహిణి అతని కళ్ళు తుడుస్తూ, ఏడవకండి, ఊరుకోండి అని ఓదార్చింది. ఏడవక ఏం చేయమన్నావు? ఆనాడు బావి దగ్గర నీ మాటలు విని మోసపోయాను, వట్టి అబద్ధాల కోరువి అన్నాడు శ్రీపతి. రోహిణి ఆశ్చర్యపడుతూ, అదా సంగతి, ఆ రోజు నా మాటలు విని నన్ను చేసుకున్నారన్నమాట. అయినా నేను అబద్ధాల కోరును కాను, మనకు గతి లేకపోతే సరిపెట్టుకునేదాన్నే. ఇప్పుడు అలా కాదు కదా, కావలసినంత ఉంది అంది. తన సంగతే ఇలాగుంటే లక్ష్మిని పెళ్లాడిన జగపతి ఎలా బాధపడుతున్నాడో అనుకున్నాడు శ్రీపతి. అతను జగపతి ఇంటికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి జగపతి లక్ష్మి భోజనం చేస్తున్నారు. శ్రీపతిని చూసి జగపతి రారా అంటూ ఆహ్వానించాడు. శ్రీపతి ఆ దంపతులకి ఎదురుగా చతికిలబడి అంతులేని గొంతమ్మ కోరికలు గల లక్ష్మితో ఈ జగపతి ఎలా వేగుతున్నాడో అని తనలో అనుకున్నాడు.
కానీ జగపతి మొహం చూస్తే అతను భార్యతో యాతన పడుతున్న లక్షణాలు ఏవీ కనిపించలేదు. అతను మంచి ఉత్సాహంలో ఉన్నట్టు కనిపిస్తున్నాడు. వాళ్ళు ఉత్త గోంగూర పచ్చడి మెతుకులే తింటున్నారు. లక్ష్మి మొహంలో అసంతృప్తి లేదు. కావటానికి పూరి ఇల్లే అయినా చాలా శుభ్రంగా ఉంది. జగపతి భోజనం ముగించి వచ్చి శ్రీపతి పక్కన కూర్చుంటూ, నిన్ను కలుసుకుందాము అంటే తీరటమే లేదు. ఎలా ఉంది నీ కొత్త సంసారం అన్నాడు. నా సంసారానికేమిలే, నీకు అంత తీరిక లేకపోవటానికి కారణమేమిటి అని శ్రీపతి అడిగాడు. అటు చూడు, పెరడంతా చదును చేసి శుభ్రం చేసి మొక్కలు నాటాం. అవి కాపుకు వచ్చాయంటే మాకు బోలెడు ఆదాయం అన్నాడు జగపతి. నీ భార్య కూడా నీతో పాటు శ్రమ పడుతున్నదా? నగలు చీరలు కావాలని వేధించ వేధించటం లేదా అని అడిగాడు శ్రీపతి. అదేమీ లేదే అన్నాడు జగపతి. అయితే ఆనాడు బావి దగ్గర జరిగిన సంభాషణ తారుమారు అయ్యిందన్నమాట అన్నాడు శ్రీపతి. తారుమారు ఏమీ లేదు అన్నగారు. ఆనాడు నాకు ఆ కోరికలన్నీ ఉన్నమాట నిజమే. కానీ ఇప్పుడు ఉన్నదానితో తృప్తి పడటం నేర్చుకున్నాను అన్నది లక్ష్మి. శ్రీపతి గుణపాఠం నేర్చుకున్నాడు. సంపద కోరికలను వృద్ధి చేస్తుంది, పేదరికం వాటిని అదుపులో ఉంచుతుంది. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.